మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
Mahakumbh Mela సందర్భంగా వెళ్ళగోరే ప్రయాణికులు మరియు భక్తుల సౌకర్యార్థము నెల్లూరు వన్ డిపో ఏపీఎస్ఆర్టీసీ వారు 8వ తేదీ మధ్యాహ్నమున సూపర్ లగ్జరీ కొత్త బస్సుని, పుష్ బ్యాక్ సీట్లు తగిన 36 సీటింగ్ కెపాసిటీ గల బస్సుని ప్రారంభిస్తున్నాము. దీంట్లో ఛార్జీ కేవలము 9,000 రూపాయలు మాత్రమే. వసతి మరియు భోజన సదుపాయములు ప్రయాణికులు మాత్రమే భరించవలెను. దీంట్లో మా యొక్క ప్రమేయం ఏమీ లేదు. ఇది నెల్లూరు నుండి హైదరాబాద్ మీదుగా ప్రయాగరాజ్ చేరుకొని అక్కడ బస చేసి మరుసటి రోజు బయలుదేరి అయోధ్య వెళ్ళి అయోధ్యలో బస చేసి బాలరాముని సందర్శించుకొని అక్కడి నుంచి బయలుదేరి వారణాసి అనగా కాశీకి వచ్చి అక్కడ బస చేసి అక్కడ కాశీ విశ్వనాథుని దర్శించుకొని తదుపరి నెల్లూరుకి 15వ తేదీ రాత్రికి నెల్లూరుకి చేరును. కావున ఈ యొక్క 144 సంవత్సరాలకు ఒక్కసారి ఇప్పుడు ఉన్న జనరేషన్కి వచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మన తర్వాత నాలుగో తరం కానీ ఈ యొక్క అవకాశం రాదు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ఎడల మరిన్ని బస్సులు మా యొక్క ఆర్టీసీ సంస్థ ద్వారా మేము సిద్ధంగా ఉన్నాము ఏర్పాటు చేసేదానికి. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుతున్నాం. Thank you one and all. అంటే ఫిబ్రవరి 26 వరకు ఉంది కాబట్టి దానికి ముందు ఫిబ్రవరి 6 అంటే అట్లీస్ట్ 22వ తేదీ వరకు మేము ఈ యొక్క ఏర్పాట్లు భక్తులు కోరుకున్న ఎడల మేము ఏర్పాటు చేసి సిద్ధంగా ఉన్నాం. పిల్లలకి పెద్దలకి కలిపి ఒకటే ఛార్జీ, దీంట్లో హాఫ్ ఛార్జీ లేదు. ప్రతి ఒక్కరికి కూడా 9,000 రూపాయలు మాత్రము ప్రయాణ ఛార్జీ వసూలు చేయబడును. నెల్లూరు మెయిన్ ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి బయలుదేరును.